నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటిది, ముఖ్యంగా కలియుగంలో ఉన్నటువంటిది ఏంటి అంటే కలవు కీర్తనం అంటారు. అంటే మనం కీర్తిస్తాం, భగవంతుని కీర్తిస్తాం. అలాగే ముఖ్యంగా స్త్రీమూర్తులు నేటి కాలంలో ఏదైనా పూజలు పునస్కారాలు ఇవన్నీ వ్రతాలు నోములు ఉన్నప్పుడు, శుక్రవారాలు చక్కగా పౌర్ణమి ఇలాంటప్పుడు ఏంటంటే చాలా వరకు చాలా గుళ్ళల్లో వాటిలలో లలితా సహస్రం చదవడం అనేది ఉన్నది. అయితే ఈ కాలంలో కూడా ఇంతగా ప్రాబల్యం చెందే అన్ని చోట్ల కూడా అంతటా కూడా బాగా ప్రఖ్యాతి పొందినటువంటి సమయంలో కూడా ఇంకా చాలామంది లలిత చదివితే సరిగ్గా చదవకపోతే అమ్మ కోపం వస్తుందట కదా, దానివల్ల చెడు జరుగుతుందట కదా, మాకు రాదు, అందువల్ల మేము చదవట్లేదు, ఇలా మొత్తంగా ఏదో ఒక వంక చెప్పి చదవకుండా ఉండేవాళ్ళు కూడా ఇంకా లెక్కలో చాలామంది ఉన్నారు. ఇది నిజమేనా? నిజంగా అమ్మ కోపం వస్తే మనల్ని శపిస్తుందా? నిజం చెప్పండి. తప్పటడుగులు వేసేటప్పుడు మన అమ్మ నిజంగా మనల్ని కొడుతుందా, చేయి పట్టుకొని నడిపిస్తుందా? లలిత అమ్మ కూడా విశ్వమాత. ఆ తల్లి ఎప్పుడూ కూడా ఎవరిని శిక్షించాలని కాదు, కరుణించాలనే చూస్తుంది. మరి తప్పులు అంటే తప్పులు అనేటువంటివి కొంత కొంత అక్కడక్కడున్నా ఈ తప్పులు నాకు ఇంకే తప్పులు చేసినా ఏమనదు అమ్మ అనేటువంటి లక్షణం ఉన్నప్పుడు ఓసారి శిక్షిస్తుంది. కాబట్టి ఒకసారి అంటే తెలియక చేస్తాం, రెండోసారి చదువు వచ్చిన వాడు చదువుకుని శ్రద్ధగా ఆలకించి విని వేరే వాళ్ళు చదువుతున్నప్పుడు ఎక్కడ ఏ రకమైన విరుపు ఉంది, ఏ రకమైనటువంటి పట్టు ఉంది అని చూసుకొని చదవడం అనేది నేర్చుకోవడంలో ఉంటుంది. మొదట్లో చదువుతున్నప్పుడు శ్రద్ధగా చదవాలి, మనసు అక్కడ పెట్టి చదవాలి. 10 మంది చదువుతున్నారు కదా అని గుంపులో గోవింద 10, 20 సార్లు 30 సార్లు చదివామన్నది కాదు. శ్రద్ధగా అర్థం ఎక్కడుందో అక్కడి వరకు చదువుకుంటూ వెళితే కనుక ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అమ్మ నామాలు ఎంత చదివితే అంత మంచిది, అర్థం తెలిసి చదివితే ఇంకా మంచిది. ఆ అర్థాన్ని మనం ఆకలింపు చేసుకొని పూర్తిగా తన్మయత్వం చదివితే అమ్మ సాక్షాత్తు మన దగ్గరే ఉండి మనల్ని దీవిస్తుంది. ఈ నమ్మకంతో, అంతే తప్ప ఏదో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ చిన్న చిన్న పరిస్థితులు చెప్పుకొని అసలు చదవడం ఎగ్గొట్టడం అనేటువంటి స్థితి ఉండకుండా అందరం నేర్చుకుందాం. మన ధర్మాన్ని కాపాడుకోవడంలో మనందరం భాగస్వాములం అవ్వాలి కదా, అందుకని మనందరం కూడా చదవాలి. రాకపోతే నేర్చుకుందాం, విని నేర్చుకుందాం, చదివి నేర్చుకుందాం, చక్కగా చదువుదాం. తప్పనిసరిగా అమ్మ నామాలు చదవడం అనేటువంటిది అలవాటు చేసుకుందాం. నమస్తే.